ఖమ్మం మామిళ్లగూడెంలోని శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ పదిహేడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని ఏర్పాటు చేసిన దశావతారంలోని కూర్మావతార రూపంలో భారీ మట్టి గణపతి ఖమ్మం నగర వాసులను ఆకట్టుకుంటోంది. నవరాత్రి ఉత్సవాల్లో భాగంగా శ్రీ సిద్ధి బుద్ధి సమేత వినాయకుని శాంతి కళ్యాణం కమనీయంగా జరిగింది. అర్చక పండితుల వేద మంత్రాల నడుమ కళ్యాణం అంగరంగ వైభవంగా నిర్వహించారు. గణపతి పూజ, పుణ్యాహవచనం, రక్షాబంధనం, బ్రహ్మ కడిగిన పాదం, మధుపర్కాలు, జీలకర్ర బెల్లం, కన్యాదానం, మాంగళ్యధారణ, ముత్యాల తలంబ్రాలు, మంగళహారతి, ఆశీర్వచనం వంటి కళ్యాణ క్రతువులను దంపతులు భక్తుల ఆనందోత్సాహాల నడుమ శోభాయమానంగా జరిపించారు. కార్యక్రమాన్ని కమిటీ ప్రతినిధులు మన్నె వెంకటరమణ, కొలిపాక సుశీల్ కుమార్, దేవనూరి మనోజ్ కుమార్, శివ శ్రీధర్, భాస్కర్, నరేష్, ప్రసన్న, CH మణికంఠ, అభినంద్, లిఖిత్, సంజు, నాగసాయి, తరుణ్, మనోజ్, సాయి మోహన్ కృష్ణ, నిఖిల్, నాగరాజు, సాయి, నాగప్రతాప్, లోకేష్, మహిళా భక్తులు శేషరత్నం, మౌని, మీనా, మౌనిక, సీత, శైలజ, ఝాన్సీ, ప్రమీల, చైత్ర, సరిత, విద్య, శ్రీదేవి తదితరులు పర్యవేక్షించారు.
జన్మనే సాధురింద్రాయ సోహవేతునామ్నే సాధుర్మిత్రాయ
గణేష్ ఉత్సవ కమిటీ తరపు నుంచి పదిహేడు వార్షికోత్సవాలుగా విగ్రహాన్ని పెడుతున్నాము. అయితే గత రెండు సంవత్సరాలుగా మట్టి వినాయకుడిని పెడుతున్నాం. ధర్మం కాపాడడం కోసం దశావతారంలోని రెండో అవతారం కూర్మావతారాన్ని ఈసారి క్షీరసాగర మదనం అనే విగ్రహాన్ని తీసుకొచ్చి పెట్టించాము. సో ప్రతిరోజు కూడా ఇక్కడ కార్యక్రమాలు దిగ్విజయంగా జరుగుతుంటాయి. ఈ గత పదిహేడు సంవత్సరాలుగా ఈ ఏరియాలో ఉన్న భక్తులు అందరూ సహకారం వల్లే ఇదంతా జరుగుతుంది. ఓకే.
శుభవాదరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయ మంగళ విశేష విశేషాయ శుభతిథౌ శ్రీ పరమేశ్వర దేవతారాబలం చంద్రబలం దరేవ విద్యాబలం దైవబలం దరేవ లక్ష్మీపదేత్రంగభయగో పురాణే యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో శ్రీ సీతారామాభ్యాం నమః. రెండు నక్షత్రాలు గట్టిగా పైదలు. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. రెండు నక్షత్రాలు ఇందాకట్లాగా వాసన చూసి వెనక నుంచి ఉత్తిష్టంతోపదోషాహయతే భూమివారకాహయతే కామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూహవం భువాహవగం సమాహవం మాహవం జనాహవం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూద్భవస్సవరం. ఇద్దరు కూడా మమ అనుకోండి. ఉపాత్తా సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం.
శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ, ఇది మాది పదిహేడవ వార్షికోత్సవం. మామిడిగూడెం నుంచి మాట్లాడుతున్నామండి. మేము గత పదిహేడు సంవత్సరాలుగా విగ్రహం పెడుతున్నాం ఇదే ఏరియాలో.
సంవత్సరాల నుంచి మట్టి విగ్రహాలు స్టార్ట్ చేశాము. అది కూడా దశావతారం అనే కాన్సెప్ట్తో మన ధర్మాన్ని అందరికీ తెలియజేయడానికి మన దశావతారం కాన్సెప్ట్ స్టార్ట్ చేసాం. అది కూడా ఎందుకంటే ఇంకా ఎనిమిది సంవత్సరాలు మేము కంటిన్యూ చేయాలి, అది ఆగకుండా ఉండడానికి. ఈ సినిమాలు ఏదైతే ద్వారా మన ధర్మాన్ని చెప్తారో అట్లా మేము కూడా మా ఇంత కృషి చేయాలని చెప్పి ఈ దశావతార కాన్సెప్ట్ తీసుకొచ్చాం. అది కూడా మట్టి విగ్రహాలతో మట్టి విగ్రహాలు తయారు చేయాలి, ప్రకృతిని కాపాడాలని చెప్పి పదిహేను సంవత్సరాలు ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో పెట్టాం. కానీ ఈ రెండు సంవత్సరాల నుంచి ఇది ఆపకూడదు, ఇక్కడ ఇక్కడతో ఆగకూడదు.
ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం.
అని చెప్పి మట్టి విగ్రహాలు స్టార్ట్ చేసాం.
ఓం గణానా
లాస్ట్ టైం మత్స్యావతారం పెట్టాం.
ఓం గణానాం త్వా గణపతిగం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆన శృణ్వన్నోదధత్తే దసాదనం మహాగణాధిపతయే నమః.
ఈసారి కూర్మావతారం సందర్భంగా క్షీరసాగర మథనం అనే దాని గురించి చూపించి మన పిల్లలందరికీ కూడా తెలియజేయాలి, మన ధర్మం మన గురించి ఎప్పుడు ఎవరు మర్చిపోకూడదు అంటే ఈ పరంగా ఎక్కువ చేసి దాన్ని పూర్తిగా ఎంటర్టైన్మెంట్ పర్పస్గా కాకుండా మన పిల్లలందరికీ కూడా ధర్మాన్ని నేర్పించాలని చెప్పి కాన్సెప్ట్.
ప్రణో దేవి సరస్వతి వాజే భర్వాజనేవతే.
మా శ్రీ గణేష్ ఉత్సవ కమిటీ అందరూ కూడా వెళ్తున్నాం అనమాట ఈ పర- ఈ పరంగా.
ముందుగా ఈ అవకాశం ఇచ్చిన జబర్దస్త్ టీవీ వారికి స్వాగతం చెప్తూ,
ఇక్కడ గత పదిహేడు సంవత్సరాల నుంచి ఈ పిల్లలు, అంటే ఇక్కడున్న యూత్ పిల్లలు చాలామంది చిన్న పిల్లలకి ఆదర్శంగా నిలుస్తూ పదిహేడు సంవత్సరాల నుంచి వివిధ అవతారాలు అంటే ప్రాక్టికల్గా చూపిస్తూ, ఆ అవతారాన్ని ప్రాక్టికల్గా చూపిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు.
మయి దేవాద్రవిడమాయుజంతాం మయ్యాతీరస్తు మయి దేవహూతిః దేవ్యా హోతారామనిషందపూర్వే రిష్టాస్యామ తనువా సువీరాः మహ్యం యజంతు మమ యాని అభ్యాగోతిస్తస్యామనసో మే అస్తు ఏనో మావిగా ఆంగతమచ్చనాహం.
ముందు తరాలకు కూడా ఒక మంచి
ప్రాక్టికల్ వేలో చూపిస్తున్నారు కాబట్టి ఈ యూత్ మళ్ళీ అదే విధంగా ఇక్కడున్న యూత్ అందరినీ కలుపుకుంటా, ప్రతి ఇంటిని కలుపుకుంటూ, ప్రతి ఇంటి వారిని ఫంక్షన్స్ విషయంలో కానీ లేకపోతే వివిధ కార్యక్రమాల విషయంలో అందరినీ కలుపుకుంటూ ఒక ప్రోగ్రాం అనేది బాగా నిర్వహిస్తున్నారు. వీళ్ళు ముందు తరానికి ఎంతో ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇలాంటి వారు ముందు తరాలకు మంచి మంచి విషయాలను అందిస్తూ ఈ విధంగా ముందుకు సాగాలని ఈ సంవత్సరం వివిధ అవతారాల్లో భాగంగా ఈ ఈ రోజు కూర్మ అవతారం పది పదిహేడవ వార్షికోత్సవం సందర్భంగా కూర్మ అవతారాన్ని ప్రదర్శిస్తున్నారు. అదే విధంగా ఈ దశావతారాల్ని మున్ముందుకు ఎంతో విఘ్నంగా ఆ ఒక
విజయవంతంగా పూర్తి చేయాలని ఆశిస్తూ వీళ్ళందరికీ, అదేవిధంగా ఇక్కడున్న ఈ యూతే కాకుండా పెద్దవారు కూడా మన రమణ అంకుల్ కానీ వివిధ వేరే వేరే విధ
పెద్ద స్థానాల్లో ఉన్న వారు కూడా వీళ్ళని ప్రోత్సహిస్తూ ముందుకు ఆ నడిపిస్తున్నారు. కాబట్టి మీరంతా ఇంకా ఈ ఈ దశావతారాల్ని విజయవంతంగా పూర్తి చేయాలని ఆశిస్తూ thank you so much one and all.
దేవాయ చంద్రమానాః అబద్ధం పురుషం భజం ఓం అభిలోనే ఉండాలనే సంకల్పంతో మేము కళ్యాణం జరుపుతున్నాం. మీరు చెప్పితే విన్నారా? ఓం నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ దేవస్య పత్న్యై నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం మహతో దేవస్య పత్న్యై నమో నమః. చాలు. ఓం ప్రకృతిర్వికృతిర్విద్యా సర్వభూతైషప్రదాయై నమః.
అక్కడ పోయి కొద్దిగా కొద్దిగా పోయి కుప్పలాగా పోయి ఇక్కడ దోశలు పెట్టు. అది అమ్మా అవన్నీ అవన్నీ మంగళసూత్రాలు అంటే ఏంటంటే నాన్న ఉన్నదాంట్లోనే ఉండాలనే సంకల్పంతో మేము కళ్యాణం జరుపుతున్నాం. మీరు చెప్పితే విన్నారా? ఓం నమస్తే భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబక దేవస్య పత్న్యై నమః. ఓం ఉగ్రస్య దేవస్య పత్న్యై నమః. ఓం మహతో దేవస్య పత్న్యై నమో నమః. చాలు. ఓం ప్రకృతిర్వికృతిర్విద్యా సర్వభూతైష ప్రదాయై నమః. శుభవాదరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణయ మంగళ విశేష విశేషాయ శుభతిథౌ శ్రీ పరమేశ్వర దేవతారాబలం చంద్రబలం దరేవ విద్యాబలం దైవబలం దరేవ లక్ష్మీపదే త్రయంకర్యగం పురాణే యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో శ్రీ సీతారామాభ్యాం నమః. రెండు నక్షత్రాలు గట్టిగా పైదలు. సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమో నమః. రెండు నక్షత్రాలు ఇందాకట్లాగా వాసన చూసి వెనక నుంచి ఉత్తిష్టంతోపోషాహయతే భూమివారకాహయతే శామవిరోధేన బ్రహ్మకర్మ సమారభే. ఓం భూహవం భువాహవగం సమాహవం మాహవం జనాహవం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఉమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మభూర్భువస్సువరం. ఇద్దరు కూడా మమ అనుకోండి. ఉపాత్తా సమస్త దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దిశ్య పరమేశ్వర ప్రీత్యర్థం.